నమస్తే, welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనం Anjaneya Raju గారితో ఉన్నాము, ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్. మరి సీజన్ చేంజెస్ అయినప్పుడు ప్రతిసారి కూడా ఏదో ఒక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాము. ఇప్పుడు ఈ చలికాలంలో దగ్గు, జలుబు, జ్వరం అనేవి చాలా కామన్గా ఉన్నాయి. అన్ని సీజన్స్తో అంటే ఇంతకుముందు కంపేర్ చేస్తే ముందు సంవత్సరాలతో పోలిస్తే ఈ సంవత్సరం టాన్సిల్స్ కానీ, గొంతు నొప్పి కానీ, జలుబు దగ్గుతో బాధపడిన వాళ్ళు లేరు అంటే అతిశయోక్తి కాదు. మరి దీని గురించి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
సంవత్సరానికి సంవత్సరం పొల్యూషన్ పెరగడం కావచ్చు, ఏ రీజన్ అయితేనేమి ఈ అనారోగ్యం ఎక్కువయ్యే అవకాశాలు చాలా మందిలో ఎక్కువగా కనిపిస్తున్నాయి సార్.
అంటే ఈ సంవత్సరం చలి కూడా ఎక్కువ ఉంది కదమ్మా.
చలి ఎక్కువగా ఉంది, దాంతో మీరు కూడా అంటున్నారు ఇప్పుడు ఆఫీస్లో అందరూ అలా అట్లానే అంటున్నారు అనమాట.
అవునవును.
సో ఈ దగ్గు, జలుబు, ఈ గొంతు నొప్పి ఈ వీటి గురించి మాట్లాడదాము.
అవునమ్మా. అవునండి.
సో ఇవి రాకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? చిన్నపిల్లలు కానీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలంటారు?
కరోనా వచ్చి వెళ్ళాక అమ్మ ఏదొచ్చినా ఎవరికి తగ్గట్లేదు. నిజం చెప్పాలి అంటే కోల్డ్ కాఫ్ వచ్చినా కూడా నెలల తరబడి ఉంటుంది. ఫీవర్ వచ్చినా ఎంత పవర్ఫుల్ యాంటీబయాటిక్స్ వేసినా టూ త్రీ డేస్లో తగ్గి fever one week ten days ఉంటుంది. అంటే దీని అర్థం ఏంటంటే మనిషిలో రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోయిందా, లేకపోతే కరోనాయే తను అనేక రూపాల్లోకి మారి ఈ కోల్డ్ కాఫ్ ఫీవర్ కింద వస్తుందా అని కూడా మనం ఆలోచించుకోవాలమ్మా.
ఓ
ఎందుకంటే ఇప్పటిదాకా యాంటీబయాటిక్స్ తగ్గిపోయినాయి, ఇప్పుడు సడన్గా అంత రెసిస్టెన్స్ ఎలా పెంచేసుకున్నాయి ఈ వ్యాధులు అనేవి, వాటి శక్తి పెంచుకుంది. అంటే మ్యుటేషన్ అయిపోయి అనేక రకాలుగా మార్పులు చెంది ఇన్ని రకాలుగా వస్తుందని అనుకోవచ్చు. లాస్ట్ ఇయర్ ఫీవర్స్ వచ్చినాయి అమ్మ. లాస్ట్ ఇయర్ ఫీవర్ వచ్చిన వాళ్ళకి వన్ వీక్ దాకా తగ్గలేదు.
తగ్గలేదు.
ఆ ఫీవర్ టైంలో ఒళ్ళంతా దద్దుర్ల కింద రావడం, ఆ ఫీవర్ తగ్గిపోయిన తర్వాత కీళ్ళ నొప్పులు, ఆ కీళ్ళ నొప్పులు ఆరు నెలలు, మూడు నెలలు, రెండు నెలలు చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయేవారు. గోడలు పట్టుకుని నడిచేవారు మూడేసి నెలలు, నాలుగేసి నెలలు, లేకపోతే స్టిక్స్ పట్టుకుని కానీ. ఏంటి యంగ్ ఏజ్లో ఉన్నవాళ్ళు, ఓల్డ్ ఏజ్లో ఉన్నవాళ్ళు అందరూ కూడా. మరి ఎప్పుడూ లేని ఫీవర్లు, విచిత్రమైన ఫీవర్లు ఎందుకు వస్తున్నాయంటారు? కారణం నేను అనుకోవడం ఏంటంటే కరోనా వచ్చి వెళ్ళిపోయిన తర్వాత అది రకరకాల రూపాంతరంలో వస్తుందా, లేకపోతే అది వచ్చినప్పుడే అందరినీ టచ్ చేసి వెళ్ళిపోవడం వల్ల మనుషుల యొక్క ఇమ్యూనిటీ తగ్గిపోయిందా, ఏదో ఒకటి జరుగుతుందని నేను అనుకుంటున్నానండి. ఇది నా నా భావన మట్టికే తప్పి అందరికీ వచ్చింది అని నేను చెప్పట్లా. కోల్డ్ కాఫ్ అనేది రావడం వల్ల ఏమవుతుందంటే ఇండైజెషన్ వల్ల కూడా వస్తుందమ్మా. ఏ విధంగానే అంటే వింటర్ చలి ఎక్కువగా ఉండడం వల్ల మనం బద్ధకం పెరిగిపోతుంది మనిషిలో, జఠరాగ్ని కూడా తగ్గిపోతుంది. దాని గురించే పూర్వకాలం ఏం చేసేవారంటే సీజన్ మారినప్పుడు, వర్షాలు పోయి చలిగాలి తిరిగినప్పుడు వేసవికాలం పోయి వర్షాకాలం వచ్చి వాతావరణం చల్లబడినప్పుడు కూడా వేడి కోసం మళ్ళీ శరీరంలో జఠరాగ్ని పెంచడానికి, ప్లస్ శరీరంలో ఏ అయితే మన పేగుల్లో పేరుకుపోయిన మలం కానీ పైత్యరసం కానీ ఇంకోటి కానీ ఆంబో అంటారు కదమ్మా పల్లెటూరులో, ఇవన్నీ బయటికి పోతే శరీరం మళ్ళీ ఫ్రెష్గా ఉండటం కోసం ఆముదం ఇవ్వడం. ఆముదం ఇచ్చిన తర్వాత ఒక చక్కగా చక్కని మిరియాలు పాత చింతపండు వేసి కాసిన చారు రసి తాగించేవారు రసాన్ని. ఎప్పుడైతే పాత చింతపండు మీకు మిరియాలు కలిపిన రసం తాగారో ఒక గ్లాసు పొట్టకు శుద్ధయ్యాక విపరీతమైన జఠరాగ్ని పెరుగుతుందమ్మా. బ్రహ్మ ఆకలి విపరీతంగా పెరిగిపోతుంది. ఆరోగ్యకరమైన మనిషి లక్షణం ఏంటంటే తిన్న ఆహారం అరిగిపోవటం చక్కగా. అలాగే ఉదయం లేవగానే మలబద్ధకం లేకుండా బయటికి వెళ్ళడం. ఈ రెండు లక్షణాలు ఉంటే చాలా వరకు ఆరోగ్యం బాగుంటుందండి. దీన్ని ఎప్పటికప్పుడు రిపేర్ చేసేవారు మన పూర్వీకులు. ఇప్పుడు అదేం లేదు, మనం అసలు స్టమక్ శుద్ధి చేసుకోవడం అనేది లేనే లేదు. పూర్వం ఈ ఆముదం ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈ పొట్టలో ఉన్న జిగురు అవనివ్వండి, విష పదార్థాలు కానివ్వండి, ఆమో అనేది కానీ అన్నీ బయటికి పోవడం వల్ల ఆరోగ్యంగా ఉండేది, జఠరాగ్ని బాగుండేది. ఎప్పుడైతే అజీర్ణం లేదో, జఠరాగ్ని బాగుందో, బాడీలో కఫ్ తత్వం అనేది తక్కువ ఉందో ఈ కాఫ్ కోల్డ్ అనేవి తక్కువగా వస్తాయి. అదేవిధంగా వింటర్లో కూడా ఐస్ క్రీములు తినటం, కూల్ డ్రింకులు తాగడం, లేకపోతే కోల్డ్ వాటర్ తాగడం, ఈ మంచు పడని వాళ్ళు కూడా మంచులో తిరగడం, వాకింగ్ చేస్తారు కొంతమంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లో నడిస్తే, ఇప్పుడు అపార్ట్మెంట్ సిస్టమ్ వచ్చాక పై వాళ్ళు నడుస్తూ ఉంటే కింద వాళ్ళకి ఇబ్బంది. అలా కాకుండా అపార్ట్మెంట్ చుట్టూరు కూడా తిరగచ్చు, అది కూడా ఎండ వచ్చాక తిరగాల. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే నేను చూస్తూ ఉంటా కామన్గా కొంతమంది ఈ మంచులో కూడా తిరిగేస్తూ ఉంటారు, వాకింగ్ చేసేస్తూ ఉంటారు, రన్నింగ్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే ఈ మంచు అనేది లంగ్స్లోకి వెళ్ళిందో అప్పుడు ఏమాత్రం ఎలర్జీ వాళ్ళకి పూర్వం నుంచి ఉన్నా అది అగ్రివేట్ అయిపోయి ఇమ్మీడియట్గా అది కాఫ్ కింద కోల్డ్ కింద వచ్చేయడం జరుగుతూ ఉంటుంది. కఫతత్వం అనేది పెరిగిపోతుంది. ఈ కఫతత్వాన్ని తగ్గించడం కోసమే మనకి చక్కగా ఉదర శుద్ధి చేసి, అంటే పొట్టని శుద్ధి చేసి మోషన్స్ అయ్యేలాగా జులాబ్ గోలీస్ అంటారు, ఇప్పటికీ అమ్ముతూ ఉంటారు. అలాగే ఆముదం లాంటివి తాగించి చక్కగా మిరియాల చారు ఇచ్చి ఆ కఫం అనేది పెరగకుండా శరీరాన్ని కాపాడేవారు పూర్వీకులు. అందుకు మనకి కాఫ్ కోల్డ్ అనేది అందరికీ వచ్చేది కదా. ఇప్పుడు ఏంటంటే అది అంటువ్యాధి కూడా కాబట్టి ఆల్మోస్ట్ అంటే ఆ బ్యాక్టీరియా అందరికీ అంటుకుని ఇంట్లో ఒకరికి వస్తే అందరికీ రావడానికి, అలర్జీలు రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఎక్కువ మందిని ఇబ్బంది పెట్టడం జరుగుతుందండి. ఆ సమయంలో మనం ఏంటంటే ఇది క్రానిక్ అయిపోవడం వల్ల ఆస్తమాలోకి వెళ్తుంది, లేకపోతే సైనస్ ఎలర్జీలోకి వెళ్ళొచ్చు, లేకపోతే లంగ్స్లో నీళ్లు పట్టచ్చు, ఇటువంటి అంటే ఫ్లోరసీ అంటారు దాన్ని. ఇలాగ అనేక రకాలుగా రూపాంతరం పొందడానికి అవకాశం ఉందన్నమాట. అప్పుడు ఇమీడియట్గా మీరు ఏం చేయాలంటే ఈ పొట్టని శుద్ధి చేసుకుని శరీరం వేడి మెయింటైన్ అయ్యేలాగా ఆ ఆ పూర్వకాలంలాగా అటువంటి తీసుకోవడం, ఇండైజెషన్ లేకుండా ఒక వాము కషాయం లాంటివి తీసుకోవడం, ఇలాంటివన్నీ చేయాలండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చేసి ఎప్పుడైతే మీకు ఎలర్జీలు ఉన్నాయో, ఆస్తమా కానీ లంగ్స్కి సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా కానీ కూలింగ్ అనేది పనిచేయదమ్మా.
ఉమ్,
అందుకు నైట్ కూడా శుభ చక్కగా కప్పుకొని పడుకోవడం, ఫ్యాన్ తగ్గించి పెట్టుకోవడం, ఏసీ అనేది పూర్తిగా అవాయిడ్ చేయాలి.
ఓకే.
ఏసీ కారు కానీ ఏసీ ఇల్లు కానీ, అదేవిధంగా కూలింగ్ వాటర్ కానీ, అలాగే చల్లని పదార్థాలు అంటే ice cream, cool drinks, cooling water ఇలాంటివి తాగడం కానీ పొరపాటును కూడా చేయకూడదు.
ఉమ్,
అవి చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ క్రానిక్ అయిపోయి వాటి యొక్క రెసిస్టెన్స్ పెంచేసుకుని రేపొద్దున్న రకరకాల మార్పులు చెంది మిమ్మల్ని మంత్స్ టుగెదర్ ఇబ్బంది పెట్టడం, ఇయర్స్ టుగెదర్ ఇబ్బంది పెట్టడానికి కూడా అవకాశం ఉంది.
ఉమ్,
ఇది అంటుకుంటుంది కాబట్టి ఏమవుతుందంటేనమ్మా, ఇంట్లో ఒకళ్ళకి వచ్చిందనుకోండి, ఒక్కొక్కరికి స్లోగా వస్తానే ఉంది.
ఉమ్,
వీళ్ళకి తగ్గిపోయినా మళ్ళీ వాళ్ళకి ఉంది కాబట్టి వీళ్ళకి మళ్ళీ రివర్స్ రావడానికి అవకాశం ఉంది.
ఉమ్,
అందుకేంటంటే ఇంట్లో అందరూ జాగ్రత్త పడాలి.
ఉమ్,
ఇప్పుడు ఎలర్జీస్ ఉన్నాయండి, సైనస్ ఉంది, ఆ ఇంట్లో ఒకరికి ఉంటే సాధారణంగా అందరికీ వచ్చేస్తూ ఉంటుంది స్లోగా ఒక టూ త్రీ ఇయర్స్లో.
అవును.
అటువంటప్పుడు అందరూ జాగ్రత్త పడి ఇంట్లోనే లేకుండా చేయగలిగినప్పుడే దీనికి విముక్తి ఉందమ్మా, లేకపోతే కష్టం.
ఉమ్,
ఆ విధంగా చేయాలి అంటే మన దగ్గర ఒక మూడు నాలుగు రకాల మెడిసిన్స్ ఉంటాయండి.
ఉమ్,
ఆ, శ్వాసహార అవలేహ్యం అని ఇలాగా ట్యాబ్లెట్స్ కింద ఉంటాయమ్మా.
ఉమ్,
ఇట్లా పౌచ్లో పెట్టిస్తాము. యాక్చువల్గా ఇది లేహ్యం, కానీ వే చేసుకోలేరు కాబట్టి, తూసుకోలేరు కాబట్టి మేము దాన్ని డోస్ ప్రకారం దాన్ని మెజర్మెంట్ చేసి దాన్ని పౌచెస్లో పెట్టి దేనికది ప్యాక్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుందమ్మా.
ఉమ్, ఉమ్,
ఇది ఎంత చక్కగా పనిచేస్తుందంటే మీరు అడిగిన ప్రాబ్లం క్రానిక్ అయిపోవడం వల్ల ఆస్తమాలోకి వెళ్ళిపోయి, ఆ, అమెరికా నుంచి ఒకళ్ళు ఫోన్ చేశారు, ఒక లేడీ, ఆవిడ పదిహేను ఏళ్ళ నుంచి ఉందంట.
ఉమ్,
ఆవిడ డైలీ ఫైవ్ టైమ్స్ ఇన్హేలర్ కొట్టుకుంటారంట. అది వాడకపోతే కనుక ఆవిడకి అసలు లంగ్స్ పని ఊపిరాడదు.
ఊపిరాడదు. ఉమ్,
ఆవిడ ఫోన్ చేసి అంటారు, జస్ట్ ఇన్హేలర్ మాన్పిస్తే మీ రుణం మేము తెచ్చుకోలేమండి, మీరు ఎంత అడిగితే అంత ఇస్తాం.
ఉమ్, ఉమ్,
కవిత ఆవిడ పేరు.
ఉమ్,
అలా కాదమ్మా, ఆస్తమా పూర్తిగా తగ్గుతుంది, మేము మందు పంపిస్తామంటే నిజంగా తగ్గిపోతుందా అంటుంది ఆవిడ.
ఉమ్,
అలా కాదు, ఇన్హేలర్ అనేది మీరు ఫస్ట్ మంత్లోనే తీసేయచ్చు, ఒక నెల పడుతుంది, పదిహేను రోజులుగానే అన్న. ఆవిడ ఐదు రోజుల్లోనే తీసేసిందంట.
ఉమ్,
ఐదు సార్లు కొట్టుకునే ఇన్హేలర్ విత్ ఇన్ వన్ వీక్లో తీసేసానండి నేను, అసలు నా ఆనందాన్ని పట్టలేకపోతున్నాను, మాట కూడా ఎంత స్వచ్ఛంగా వస్తుందో చూశారు కదా నా మాట అని ఆ అమ్మాయి ఎంత ఆనందపడిపోయి పెద్ద మెసేజ్ పెట్టి ఒక అరగంట మాట్లాడింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పూర్వం నేను మాట్లాడడానికి కూడా నాకు చాలా టైం పట్టేదండి, ఒకటి రెండు నిమిషాల కంటే మాట్లాడలేకపోయేదాన్ని.
ఉమ్,
ఒక పది స్టెప్లు వేస్తే నాకు ఆయాసం ఒగురుపు వచ్చేసేది, దగ్గు వచ్చేసేది.
ఉమ్,
అలాగే ఇన్హేలర్ లేకపోతే చచ్చిపోతాను అన్నంత భయం నాకు, అది పీల్చకపోతే ఏ నిమిషంలో ఉక్కిరి బిక్కిరి అయిపోయి చనిపోతాను అని నరకం అనిపించాను నేను.
ఉమ్, ఉమ్,
అసలు ఇది మెడిసినేనా, ఎంత ఫాస్ట్గా కూడా పనిచేస్తుందా, మీరు చెప్తే నేను నమ్మలేదు.
ఉమ్,
వన్ వీక్ వన్ మంత్లో ఇన్హేలర్ తీసేస్తామమ్మా, కానీ ఇబ్బంది లేకపోతే మొదటి నుంచి ట్రై చేసి తీసేయడానికి అని చెప్పారు మీరు. అసలు అంటే మనం రెండు రకాల మందులు ఇస్తామమ్మా, ఒకటి ట్యాబ్లెట్, ఒకటి లేహ్యం అనమాట. ట్యాబ్లెట్ అనేది ఏం చేస్తామంటే ఇన్హేలర్ బదులు నైట్ వాడతామండి. నైట్ వాళ్ళు టెన్కి పడుకుంటున్నారు అనుకోండి, సెవెన్ ఎయిట్ నైన్ టెన్ వాళ్ళకున్న ఎక్కువ గుణాలను బట్టి, అంటే బాగా సివియర్ ఐదు సార్లు అంటే చాలా అంటే చాలా సివియర్, ఐదు సార్లు ఇన్హేలర్ కొట్టుకోవడం అంటే రోజుకి. అందుకే ఆవిడకి ఫోర్ ట్యాబ్లెట్స్ పెట్టామండి. సెవెన్ ఒకటి, ఎయిట్ ఒకటి, నైన్ ఒకటి, టెన్ ఒకటి వేసుకోమ్మా. వేసుకుంటే మీకు చక్కగా నిద్ర పట్టేసి ఇంక ఇన్హేలర్ అవసరం ఉండదు. శ్వాసహార ట్యాబ్లెట్స్ అంటామమ్మా ఇది. ఈ ట్యాబ్లెట్స్ ఒక నైంటీ నుంచి హండ్రెడ్ ఇస్తాం అనమాట. ఇస్తే ఇన్హేలర్ పీల్చే వాళ్ళు కూడా విత్ ఇన్ వన్ మంత్లో ఇన్హేలర్ తీసేసి వాళ్ళు నైంటీ అబవ్ ఉంటారు. మేము మెడిసిన్ ఇచ్చేవాళ్ళు. ఎక్కడైనా ఫెయిల్యూర్ కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వాడకపోయి ఉండొచ్చు, మేము చెప్పిన పథ్యం చేయకపోవచ్చు. ఈ ఎవరికైతే ఈ ప్రాబ్లం ఉందో వాళ్ళు నూనె పదార్థాలు తగ్గించాలమ్మా. స్వీట్ అనేది పూర్తిగా ఆపేయాలి. నెక్స్ట్ సిట్రస్ ఫ్రూట్స్ ఏ అయితే బత్తాయి, నారింజ ఇటువంటి టైప్ ఉంటాయి కదమ్మా, సంత్రా వస్తుంది మనకు బాగా ఈ టైంలో, అవన్నీ కూడా కఫాన్ని పెంచే ఫ్రూట్స్ అన్నమాట. ఈ కఫం ఎప్పుడైతే పెరిగిందో ఈ కాఫ్ కోల్డ్ అనేది పెరిగిపోతుంది. అలాగే పైత్యం చేసే నూనెలు కానీ గింజలు కానీ, అంటే సపోజ్ పల్లీలు ఉన్నాయి, క్యాజు ఉంది, అలాగే ఈ పల్లీల ఆయిల్ ఉంది, ఇటువంటివి తీసుకున్నారనుకోండి, నూనె పదార్థాలతో వండిన పిండి పదార్థాలు, నూనెతోటి వండిన పిండి పదార్థాలు ఎప్పుడైతే తిన్నారో మీరు కాఫ్ అనేది పెరిగిపోతుంది. ఈ కాఫ్ కోల్డ్ లక్షణం ఏంటంటే నైట్ పెరుగుతుందమ్మా. ఎందుకు పెరుగుతుంది నైట్? సూర్యుడు ఉండగా ఎందుకు తక్కువ ఉంటుంది? అక్కడే నేను చెప్పేది అంటే శరీరంలో చల్లదనం అనేది పెరిగిపోయి బద్ధకం అనేది పెరిగిపోవడం వల్ల, కఫతత్వం పెరిగిపోవడం వల్ల రాత్రి అగ్రివేట్ అవుతాయమ్మ ఇవన్నీ. పగలు సూర్యుని యొక్క శక్తి మనం ఇంట్లో ఉన్నా కూడా ఆ బయట వాతావరణం హీట్ వల్ల అవనివ్వండి, ఏ రేస్ అయితే అన్నిటిలోంచి లోపలికి వచ్చి మన శరీరాన్ని తాకగలవో అటువంటి యూవి రేస్ అంటాం కదా, అవన్నీ పగలంతా వాతావరణంలో ఉండటం వల్ల ఈ శరీరంలో చల్లదనం అనేది ఉండదు కాబట్టి పగలు దగ్గు అనేది చాలా తక్కువ వస్తుంది. రాత్రి చాలా ఎక్కువగా ఇబ్బంది పెడతా ఉంటుంది ఎవరికైనా సరే. అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే లవంగాలు ఉంటాయి కదమ్మా, ఈ లవంగాలు తీసుకుని వాటిని బాగా బ్రౌన్ వేపించుకోవాలి. పూర్వం ఏం చేసేవారంటే బట్టలు కుట్టి సూదులు దారాలు అన్నిళ్లలో ఉండే. ఇప్పుడంటే బట్టలు చింపుకుని తిరుగుతున్నారు, అప్పటి చిరిగిపోయినాయి కుట్టుకుని తిరిగేవారు. సూదిని దారం పెట్టాము అంచేత ఆ సూదికి ఆ లవంగ మొగ్గ అనేది గుచ్చి ఆముదం దీపం మీద వేడి చేయమనేవారు, లేకపోతే దీపం మీద వేడి చేయమనేవారు. వేడి చేసి అది శుభ్రంగా తుడిచేసి మసి అన్న ఉంటే దాన్ని బొగ్గను పెట్టుకుని నవిలేవారమ్మ. తెల్లవారులు బొగ్గనుంచుకుంటే ఆ దగ్గు తగ్గిపోయేది. ఇలాగా టెంపరీ చిట్కాలతోటి కూడా చక్కగా ఆ దగ్గు అనేది తగ్గించుకునేవారు అనమాట. నిద్ర పట్టిన వాళ్ళు ఉన్నారనుకోండి దగ్గు వల్ల, వాళ్ళు ఏం చేసేవారంటే కాస్త గసగసాలు ఏదైతే పెనం మీద వేడి చేస్తున్నారో అదే పెనం మీద గసగసాలు వేసి వాటి నుంచి వచ్చి పొగను కొంచెం పీలిస్తే చక్కగా నిద్రపడుతుంది.
ఓహో!
ఈ లవంగాలు బుగ్గన పెట్టుకుని ఆ గసగసాలు పొగ పీల్చి ఈ దగ్గు ఆగటం వల్ల చక్కగా నిద్రపోయేవారమ్మ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నెలల తరబడి ఉంటుంది ఇప్పుడు కాఫ్ అనేది.
హ్మ్.
అది ఏం చేస్తుందంటే ఈ గొంతుకులో ఉన్న బ్యాక్టీరియా వల్ల నొస కింద వచ్చి ఇరిటేషన్ వచ్చి ఆ దగ్గు కంటిన్యూగా వస్తూనే ఉంటుంది.
హ్మ్.
అలాగే అతి వేడి వల్ల కూడా దగ్గు రావడం జరుగుతుందమ్మా.
హ్మ్.
అటువంటి వాళ్ళు ఏంటంటే కొంచెం సగ్గుబియ్యం జావా, పంచదార నీళ్ళు, మజ్జిగలో పంచదార కలుపుకుని తాగడం, లేకపోతే ఒక బార్లీ వాటర్ ఇలాంటివి తీసుకుని ఈ అతి వేడి వల్ల వచ్చే వాళ్ళ యొక్క ప్లమ్ ఎల్లోలో పడుతుందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఆ ఎల్లోగా ఎక్కువ రిలీజ్ అయ్యి స్మెల్ కూడా వచ్చిందంటే ఫంగల్లో బ్యాక్టీరియా చాలా అతిగా ఉన్నట్టు అనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇటువంటి మెడిసిన్స్ వాడుకోవడం మంచిది. ఏదో చిన్న చిన్న చిట్కాలు కాకుండా దాన్ని పూర్తిగా తగ్గించుకోవడం
హ్మ్. హ్మ్. అంటే ఆహ్, ప్రాపర్‌గా ఒక డాక్టర్ దగ్గ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, ఇంకా రిలేటెడ్ ఏమున్నాయి అనేది చూసుకొని మెడిసిన్ తీసుకోవాలి.
వెళ్ళి అవును తీసుకోవాలి. మెడిసిన్ తీసుకున్నా కూడా నేను ఏదైతే చెప్పానో చల్లని పదార్థాలు కానీ ఇవన్నీ మానేసి కొంచెం గోరువెచ్చని నీళ్లు తాగుతా, వేడి ఆహారం తింటా, జా ఒంటికి చలిగాలి తగలకుండా జాగ్రత్త పడితే కనుక ఆ మెడిసిన్కి మనం చేయవలసిన ఎక్స్ట్రా పనులు అమ్మి.
హ్మ్. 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 ఓకే. అది పన్
ఎంత పవర్ఫుల్ మెడిసిన్ మీరు వాడినా ఈ జాగ్రత్తలు తీసుకోకపోతే అది కంట్రోల్ అవడం అంత తేలిక కాదు.
చేయాల్సినవి చేయాలి. హ్మ్. ఓకే.
ప్లస్ మన బాడీలో అన్నిటికంటే ఇంపార్టెంట్ అనే లంగ్స్.
హ్మ్. హ్మ్.
లంగ్స్ ఆక్సిజన్ తీసుకుని బాడీ అంతా సప్లై చేస్తేనే మీ శరీరం అంతా ఆరోగ్యంగా ఉంటుంది, మీ ఆర్గాన్స్ అన్నీ ఆరోగ్యంగా ఉంటాయి, మీ సెల్స్ కూడా ఆరోగ్యంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అణువులు మీ బాడీలో ఉన్న సెల్ ఎప్పుడైతే మీకు ఊపిరితిత్తులు వీక్ అయినాయో, ఆస్తమా కానీ, ఎలర్జీస్ కానీ, సైనస్ కానీ, కాఫ్ కానీ, కోల్డ్ కానీ వీటి వల్ల ఆ టైంలో ఏమవుతుందంటే మీ బాడీకి అందవలసిన ఆక్సిజన్ పెర్ఫెక్ట్గా అందదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పట్లో మీకు ఏమీ తెలియకపోవచ్చు, కానీ ఈ మంత్స్ టుగెదర్ కోల్డ్ కాఫ్ అనేది ఉండిపోవడం వల్ల ఆ తర్వాత ఎన్నో ఆర్గాన్స్ ఎఫెక్ట్ అవుతాయి.
హ్మ్. ఓకే.
ఇది సింపుల్గా తీసేసే విషయం కాదు.
హ్మ్.
అంచేత ఆరోగ్యంగా ఉండాలి, మనం హెల్తీగా ఉండాలి అంటే ఊపిరితిత్తులు అన్నాటికంట ఇంపార్టెంట్ పార్ట్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన శరీరం అంతా ఆక్సిజన్ రూపంలో తిరిగే ప్రాణాన్ని పంపియే ఊపిరితిత్తులు. అవి సరిగ్గా పనిచేయకపోతే ఆ ప్రాణశక్తి అనేది వీక్ అయ్యి మన ప్రాణం అనేది పోవడం జరుగుతుంది.
హ్మ్. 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 ఓకే.
అంచేత కాఫు కోల్డ్ని అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తగా వాడుకుంటే చక్కగా రిలీఫ్ ఉండొచ్చు.
హ్మ్. అలాగే. ఆస్తమా లాంటి పెద్ద సమస్య నుండి జలుబు, దగ్గు, జ్వరం, ఈ గొంతులో నసనసగా ఉండడం, చాలాసార్లు మాట్లాడడానికి ఇబ్బంది అవ్వడం, కఫం రావడం, వీటన్నిటికీ కూడా మెడిసిన్ ఉందండి. చక్కగా ఆయుర్వేదం మెడిసిన్తో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా యూస్ చేసుకొని చక్కగా దీని నుంచి బయటపడచ్చు.
Thank you so much.
నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.